ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనానికి ప్రయత్నించిన బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ నివాసం నుండి బీజేఆర్ చౌరస్తాకి వెళ్తున్న నాయకులను మధ్యలోనే పోలీసులు అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపైన ఆందోళన చేపట్టారు. బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసిన పోలీసులు పోలీస్ స్టేషన్లకు తరలించారు.
కేటీఆర్ పైన పెట్టిన అక్రమ కేసులను, కేటీఆర్ పైన పెట్టిన అక్రమ కేసులను జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ మీద ఏదైతే ఫార్ములా ఈ రేస్కు సంబంధించి కేసు చేసి అతన్ని ఏ వన్గా చూపించడం జరిగింది. ఆ సందర్భంగా వికారాబాద్ ఈ యొక్క జిల్లా హెడ్ క్వార్టర్ లోపల నిరసన తెలియజేయడానికి మా బీఆర్ఎస్ పార్టీ లీడర్లు అందుబాటులో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క చౌరస్తాకు పోయి నిరసన తెలియజేయడానికి వెళ్తున్న సందర్భం లోపల పోలీసులు వారిని ఆ నిరసన తెలియజేయకుండా అక్రమంగా అరెస్టు చేయడం అనేటువంటి జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే ఈ ఈ రేస్ ఏదైతే ఫార్ములా ఉందో ఇది మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాలకు గాను జరిగినటువంటి ఒప్పందం. ఇది ప్రతి సంవత్సరం ఈ యొక్క రేసు జరగాలనేటువంటిది అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకొని అది ఏదైతే కంపెనీ ఉందో దానికి డబ్బులు చెల్లించడం అనేటువంటి జరిగింది. ఆ జరిగినటువంటి విషయాన్ని ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆ యొక్క విషయాన్ని తప్పుపడుతూ ఈరోజు మరి కేటీఆర్ మీద కేసు చేయడం అనేటువంటి జరిగింది. నిజానికి అప్పుడు ఏదైతే ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందం ప్రకారంగానే ఈ డబ్బులు అనేటువంటి చెల్లించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా ఆ యొక్క కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా రావడం జరిగింది. ఆయన ఒకే ఒకే ఉద్దేశంతో ఈ యొక్క బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని క్యాన్సల్ చేయాలి, వీళ్ళను ఏదో రకంగా వీళ్ళు తప్పు చేసిండ్రని చూపించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు మరి మన కేటీఆర్ మీద ఈ యొక్క కేసు నమోదు చేయడం అనేటువంటి జరిగింది. వాస్తవానికి ఆ యొక్క రేస్ జరిగితే ఇది మన హైదరాబాద్ పట్టణం అనేటువంటిది ప్రపంచం లోపలనే ఇప్పుడు ఉన్నటువంటి గుర్తింపుకు రెట్టింపు గుర్తింపు వచ్చే విధంగా ఆ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలని బీఆర్ఎస్ ప్రభుత్వం తలంచింది. కానీ అకస్మాత్తుగా అనుకోని సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉచిత హామీలు, అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఓన్లీ ఆ కాంగ్రెస్ పార్టీ కోసము, కాంగ్రెస్ నాయకుల కోసమే ఆ పార్టీ ఉన్నట్టుగా ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతూ ప్రజల యొక్క అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధిని ఏమాత్రం దృష్టి లేకుండా ప్రతిపక్ష పార్టీల మీద కేసులు చేయడం, ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేయడం మాత్రమే జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. కేటీఆర్ ఏం చేసిండు అనేది హైదరాబాద్ పట్టణాన్ని చూస్తే తెలుస్తుంది. మనం హైదరాబాద్ పట్టణంలో నానగ్రామ్ కూడా కానీ హైటెక్ సిటీ ఏరియా పోతే కేటీఆర్ హైదరాబాద్ అభివృద్ధి చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రతి ఏరియా అభివృద్ధి పదంలోకి నడిచింది. వీళ్ళు అటువంటి అభివృద్ధిని అణిచివేస్తూ హైడ్రా అని ఒక కార్యక్రమాలు తెచ్చి హైదరాబాద్ యొక్క ప్రఖ్యాతికే ముప్పు తెచ్చేటువంటి పని చేస్తున్నారు. కాబట్టి దీ యొక్క కేటీఆర్ మీద జరిగినటువంటి ఈ యొక్క కేసును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
డైవర్ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా గౌరవ కేటీఆర్ గారిని ఫార్ములా ఈ రేస్లో అరెస్టు చే అరెస్టు చేయడానికి ఏసీబీ ద్వారా కేసు పెట్టించడం జరిగింది. దాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ కేటీఆర్ గారు ఈ రేస్ ప్రపంచంలోనే ఇరవై ఐదు లోపు ర్యాంకు సాధించడం ద్వారా తెలంగాణకి, ముఖ్యంగా హైదరాబాద్కి ఈ రేస్ ద్వారా ఏడు వందల కోట్ల రూపాయలు లబ్ధి చేకూరింది. అలాగే ఈ కా ఈ రేస్ వల్ల ప్రపంచంలోనే గుర్తింపు పొందడం జరిగింది. తద్వారా ప్రపంచ పటంలో తెలంగాణకి స్థానం కల్పించడం కల్పించబడ్డది. బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు మరియు నాలుగు వందల ఇరవై గ్యా గ్యారంటీలను అమలు చేయకుండా డైవర్ట్ పాలిటిక్స్ ప్రజల దృష్టిని మరల్చే విధంగా ప్రయత్నం చేస్తున్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రతిపక్షాలు వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చిర్రో ఆ హామీలు నెరవేర్చకుండా ఈ ప్రతిపక్షాలు నిలదీస్తున్నాయనే ఉద్దేశంతో ఏదో ఒక రకంగా ప్రతిపక్షాలను అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో ఈరోజు రేవంత్ రెడ్డి ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఈరోజు ప్రతిపక్ష నాయకులపైన నిర్బంధం చేయాలని చూస్తూ ఉన్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు కేటీఆర్ గారు రాష్ట్రంలో ఏ రకంగా IT develop చేసిండో మనం చూసినాం. హైదరాబాద్ ప్రాంతంలో ఎలా అన్ని రంగాలను ఎట్లా ముందుకు తీసుకొచ్చిండో మనం చూసినాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పైన దృష్టి పెట్టకుండా ప్రతిపక్షాలను నోరు కట్టే విధంగా మొన్నటికి మొన్న లగచర్ల సంఘటనలో చూస్తే నరేందర్ రెడ్డి గారు రైతుల పక్షాన ఉన్నాడని చెప్పి ఆయనను తీసుకుపోయి జైల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు హాస్టళ్లలో విషపూరితమైన ఫుడ్ పెడుతున్నారని చెప్పి విద్యార్థి నాయకులు హాస్టళ్ళకు పోతే వాళ్ళపైన కేసులు పెడతా ఉన్నారు. ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం ఉన్న లోపాలను ఎత్తి చూపేటోళ్లను నిర్బంధించే రకంగా వ్యవహరిస్తూ ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేపు ప్రభుత్వం పైన ఏ ఉద్యమానికైనా కానీ మేము సిద్ధంగా ఉన్నాం. ఇట్లాంటి చర్యలు ఇకనైనా మానుకోవాలని రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం.
అల్లా అందరికీ కూడా నమస్తలు తెలుపుతూ ఈ అల్లా మనం చూస్తూ ఉన్నాం, ఐఏఎస్ దానకిషోర్ గారు ఇచ్చిన కంప్లైంట్ని బేస్ చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రానికి భవిష్యత్ అయిన మన కేటీ రామారావు గారి పైన ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద thirteen one A read with thirteen B లోపల సెక్షన్స్ లోపల కేసులు పెట్టడం చూసినాం. అదేవిధంగా I P C four nought nine read with one twenty B పైన కేసులు పెట్టడం చూసినాం. నేను ఇవన్నీ కేసులు కూడా గౌరవ కేటీఆర్ గారి పైన ఎట్లా వర్తిస్తాయని నేను ప్రశ్న వేస్తూ ఉన్నా. మీరు మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే ఏదైతే ఫార్ములా ఈ రేస్ కార్యక్రమం మన హైదరాబాద్లో పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నాడు చేపట్టడం జరిగిందో అది దేశవ్యాప్తంగా దేశానికే దేశానికే బ్రాండ్ పెంచే విధంగా, అదేవిధంగా మన క్యాపిటల్ సిటీ అయిన తెలంగాణ క్యాపిటల్ సిటీ అయిన హైదరాబాద్ బ్రాండ్ పెంచే విధంగా అది పరిగణించిన పరిగణించిన పరిస్థితిని నేను చెప్తా ఉన్నా. నేను ఒక మాట చెప్తా ఉన్నా, సచిన్ టెండూల్కర్ భారతరత్న అవార్డు గ్రహీత, ఆ వ్యక్తి కూడా ఇక్కడికి వచ్చి ఆ ఒక కార్యక్రమాన్ని వీచే వీక్షించి దాన్ని కూడా కొనియాడిన పరిస్థితిని నేను చెప్తా ఉన్నా. నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారి గురువు అయిన చంద్రబాబు నాయుడు గారి కోడలు నారా బ్రాహ్మణి కూడా ఆ కార్యక్రమంలో లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఈ అల్లా రేవంత్ రెడ్డి గారు, ఈ జిల్లావాసిగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు, మీరు అడ్మినిస్ట్రేషన్ లోపల పూర్తిగా విఫలమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. నేను ఎందుకొరకు అంటున్నా అంటే ఏదైతే మన బ్రాండ్ పెంచే విధానం లోపల కేసీఆర్ గారు తీసుకున్న కార్యక్రమాన్ని కూడా మీరు ఏ విధంగా వారిని జైలుకి తీసుకుపోవాలి, ఏ విధంగా వారి పైన బదిలీ తీసుకోవాలి, నువ్వు ఓటుకు నోటు దొంగల నువ్వు నువ్వు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన పరిస్థితి, ఆ ఒక్క పగను పెట్టుకొని ఈరోజు వారిని ఎట్లా తీసుకుపోవాలన్న కార్యక్రమాన్ని నువ్వు చేపట్టి ఇలా డైరెక్ట్ అఫీషియల్స్, మీరు ఒక్కసారి మీడియా అన్నలు గుర్తుపెట్టుకోవాలి, డైరెక్ట్ అఫీషియల్స్ కూడా రాజకీయాల లోపల ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. దానకిషోర్ గారు, మరి మీరు గతం లోపల ఐఏఎస్ ఆఫీసర్గా లేరా? మరి గతం లోపల ఏం చేసినారు? మరి ఈ రోజే మీకు ఎందుకు గుర్తొచ్చింది ఆ డిపార్ట్మెంట్ పైన అని కూడా నేను దానకిషోర్ గారిని అడుగుతా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా అఫీషియల్స్, ఐఏఎస్ ఆఫీసర్లు, మనం ఇది ఇది మన జిల్లా వరకు వస్తే కూడా మన కలెక్టర్ గారు కూడా డైరెక్ట్ రాజకీయాలలో ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి ఉన్నది. నేను డైరెక్ట్ ఓపెన్గా చెప్తా ఉన్నా, article nineteen one A nineteen one B right to freedom of speech అనేది ఉన్నది. మనకు మనకు ప్రొటెస్ట్ కూడా నైన్టీన్ వన్ బి లోపల ఉన్నది. ఇవాళ మేము ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే పోలీస్ అన్నలు వచ్చి ఏ విధంగా అడ్డుకున్నారో మన మీడియా అన్నల ద్వారా నేను చెప్తా ఉన్నా, అడుగుతా ఉన్నా. అదేవిధంగా వికారాబాద్ ప్రజానీకం అంతా చూసింది, మరి ఆర్టికల్ నైన్టీన్ వన్ బి లోపల మనకు ప్రొటెక్ట్ చేసే హక్కు కూడా లేదా అని నేను అడుగుతా ఉన్నా. మరి వెంటనే ఎవరైతే మేము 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 నిరసన కార్యక్రమం చేపడితే మా article nineteen B nineteen one B లోపల ఉన్న హక్కుల కొరకు మేము ప్రొటెస్ట్ చేస్తే ఏదైతే పోలీసులు అడ్డుకున్నారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలని కూడా నేను ఈ ఈ ఈ కార్యక్రమం నుంచి మీ ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా రాజరిక వ్యవస్థ, దోపిడీ వ్యవస్థ ఇవన్నీ మానుకొని ఇప్పటికైనా నియంత పాలనను మానుకొని ఈ జిల్లా వాసి కాబట్టి ఈ జిల్లాకు చెడ్డ పేరు లేకుండా వెంటనే ఇటువంటి పనులను ఆపుకొని నువ్వు ఇచ్చిన హామీలను అన్నీ నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. నేను ఇంకొకటి మాట అడుగుతా ఉన్నా, ఇలా కేటీఆర్ గారి పైన కేసులు పెట్టినారు. నేను అదేవిధంగా మనం ప్రొటెస్ట్ చేస్తే పోలీసు అన్నలు వచ్చి మనల్ని అడ్డుకున్నారు. నేనేమంటున్నా అంటే అస్సాం బేకరీ కాడ మమ్మల్ని అడ్డుకున్నారు కదా, కరెక్ట్ ఒక కిలోమీటర్ పోతే ఆర్డీఓ ఆఫీస్ ముంగల సర్వశిక్ష అభియాన్ డిపార్ట్మెంటు గత పదిహేను రోజులుగా వారి నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నారు. వారి నిరసన కార్యక్రమానికి నేను మద్దతు తెలపడానికి పోతే వాళ్ళు చూపిస్తూ ఉన్నారు, ఒక బుక్లెటే చూపిస్తూ ఉన్నారు. డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీల లోపల వారి దగ్గరికి వెళ్ళి వంద రోజుల లోపల మీ ఉద్యోగాలను విద్యాశాఖలో విలీనం చేసి మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పి వారు ఫోటో చూపించడం జరిగింది. అదేవిధంగా స్థానిక స్థానికంగా ఉన్న స్పీకర్ గారు రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ అల్లా ప్రభుత్వంలో ఉన్న సీతక్క గారు, శ్రీధర్ బాబు గారు, అందరి ఫోటోలు కూడా దాంట్లో నేను చూ చూడడం జరిగింది. వారి వారి ఏరియాల లోపల ఈ సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ని పరామర్శించి మేము రెగ్యులరైజేషన్ చేస్తాం మా గవర్నమెంట్ రాగానే అని హామీలు ఇచ్చారు. మరి ఆ హామీలన్నింటినీ కూడా హామీ హామీలన్నింటినీ కూడా మోసం చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి చీటింగ్ కేసు ఫోర్ ట్వంటీ కింద వికారాబాద్ పోలీస్ స్టేషన్ లోపల ఈ జిల్లావాసి కాబట్టి ఈ జిల్లా ఎస్పీ గారు మీరు చొరవ తీసుకొని ఫోర్ ట్వంటీ కేసు మా రేవంత్ రెడ్డి గారి మీద పెట్టి అప్పుడు మీరు ప్రజాస్వామ్యం లోపల మీరు ఏ పక్షం కాదు ప్రజల పక్షం, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా నడుపుతున్నారని మీరు నిరూపించండి అని కూడా నేను ఈ సందర్భంగా పోలీస్ అన్నలను నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఈ పగలు బదిలీలతోని ఏం అయ్యేది కాదు, ఏం ఒరిగేది కాదు. కాబట్టి నువ్వు ఇచ్చిన హామీల పట్ల నువ్వు ముందుకెళ్ళు, నీకు భవిష్యత్తు ఉంటుంది తప్ప కేటీఆర్ గారి పైన బురద జల్లితే నీకు భవిష్యత్తు ఉండదు. ప్రజలందరూ కూడా చీ అంటున్నారు, ఈ జిల్లావాసి అని చెప్పుకుంటున్నావు కాబట్టి మాకు చెడ్డ పేరు వస్తున్నది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా నీ యొక్క శైలి మానుకో అని చెప్పి నేను ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటు, ఈరోజు తెలంగాణ లోపల రైతుల సమస్యల మీద, నిరుద్యోగుల సమస్యల మీద కాంగ్రెస్ పార్టీని చీల్చి చెండాడి రేవంత్ రెడ్డిని ఫుట్బాల్ ఆడి ఈరోజు అసెంబ్లీలో తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి నాయకుని మీద గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు హెచ్ఎండిఏ నుంచి ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ప్రపంచంలోనే యాభై కోట్ల మంది ప్రేక్షకులు ఉన్నటువంటి ఫార్ములా ఈ రేస్ అనేటటువంటిది చైనాలో, బీజింగ్లో, లండన్లో, ప్రపంచంలో ఎక్కడెక్కడో జరిగినటువంటి దాన్ని మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చి కేటీఆర్ గారు పరిచయం చేసి అక్కడ యాభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. దీని ద్వారా పరోక్షంగా ప్రత్యక్షంగా పెట్టుబడుల రూపంలో హైదరాబాద్కి మన తెలంగాణ రాష్ట్రానికి ఏడు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇది ఓర్వలేక, ఇలాంటి బ్రాండ్ ఇమేజ్ హైదరాబాద్ ఇమేజ్ని ఓర్వలేక కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి చేతగాక ఒకవేళ తెల తిరుపతిలో ధీటుగా ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ గారు యాదాద్రి డెవలప్ చేసిండు. ఇలాంటి డెవలప్మెంట్ అన్నీ ఏవి రేవంత్ రెడ్డి చేతగాక ఈ ఇమేజ్ని వచ్చినటువంటి దాన్ని తట్టుకోలేక ఈరోజు కుట్ర రాజకీయాలకు పోయి ఇతరాన్ని చేసి గతంలో నేను ఓటుకు నోటు విషయంలో దొంగను జైలుకు వచ్చినా ఈ కేసీఆర్ను కేటీఆర్ను జైలుకు పంపించాలని చెప్పేసి ఆయన కక్ష కట్టుకున్నాడు. అందుకే మేము చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి నీకు సిగ్గు సిగ్గు నెత్తురు ఏమైనా ఉంటే నువ్వు పంపించాల్సింది మా నాయకులను నువ్వు జైల్లోకి కాదు, నీ ఆరు గ్యారంటీలు అమలు చేయి. ఈరోజు ఈరోజు వృద్ధులకు నాలుగు వేలు ఇయ్యి, రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇయ్యి, అదేవిధంగా ఈరోజు యువతులకు స్కూటీలు ఇయ్యి. ఈ గ్యారంటీలు అమలు చేయకుండా ఇప్పటికి నువ్వు ప్రపంచ బ్యాంకు దగ్గర ఇప్పటికి నువ్వు కోటి ఇరవై లక్షల రూపాయలు నువ్వు అప్పు చేసినావు. టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు నాలుగు కోట్ల చిల్లర రూపాయలు చేస్తే నువ్వు వన్ ఇయర్ లోపల లక్ష కోట్ల చిల్లర చేసినావు. అంటే పది సంవత్సరాల లోపల ఎన్ని కోట్లు చేస్తావు? ఈరోజు ఏదైతే ఈ రేస్ కోసము ప్రభుత్వం నుంచి ఆ కంపెనీకి జరిగినటువంటి దాంట్లో ప్రభుత్వం నుంచి అధికారికంగా ట్రాన్స్ఫర్ అయింది, ఇందులో ఏం అవినీతి జరగలే అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ చెప్తా ఉన్నాడు. ఈరోజు ఏం అవినీతి జరగనప్పుడు ఒక ప్రభుత్వం నుంచి ఇంకో ప్రభుత్వానికి బదిలీ అయినప్పుడు కేటీఆర్ను అక్రమ ఇది ఒక ఇది ఇది అవినీతి జరిగిందని ఎట్లంటారని చెప్పేసి మనం ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే మా కేటీఆర్ గారు కడిగిన ముత్యం లాగా దమ్ముంటే రేవంత్ రెడ్డి ఈ ఈరేస్ ఫార్మాల వల్ల జరిగినటువంటి తెలంగాణ అభివృద్ధి కావచ్చు, వచ్చిన పెట్టుబడులు కావచ్చు, నేను చేసిన తప్పేమైనా ఉంటే అసెంబ్లీలో నీ స్పీకరే ఉన్నాడు, నువ్వే ముఖ్యమంత్రివి, నీ ప్రభుత్వం కదా, చర్చ పెట్టు, నేను మాట్లాడతా అంటే ఈరోజు పైంట్లు తడిసిపోయి ఈరోజు చర్చకు ఈరోజు అవకాశం ఇస్తలేరు. ఇవ్వండి దమ్ముంటే చర్చ పెట్టండి, చర్చలో కేటీఆర్ గారు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మీకు చర్చకు సిద్ధపడతలేరు. అదేవిధంగా ఈరోజు యాభై ఐదు కోట్ల పెట్టుబడి పెట్టి ఏడు వందల కోట్లు పెట్టుబడి తీసుకొచ్చి ఈ రేస్ పెడితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము దిక్కుమల్ల రేవంత్ రెడ్డి ఆయన వన్ ఇయర్ పాలన అయిపోయి చెప్పేసి సంవత్సరికం అని చెప్పేసి ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు విజయోత్సవ సభలు పెడతా ఉన్నావు. జిల్లాలలో మొత్తం, రాష్ట్రంలో మొత్తం నీ ఫ్లెక్సీలు, నీ కటౌట్లు, పత్రికలలో పెద్ద పెద్ద కటౌట్లు వేసి ఈరోజు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసి ఒక్క పథకము, ఒక ప్రాజెక్టు ఒకటి కట్టకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దిగదార్చే విధంగా ప్రజలను ఈరోజు కష్టాల పాలు చేసే విధంగా ఈరోజు నువ్వు చేస్తా ఉన్నావు. ఇంకొక విషయం చెప్తా ఉన్నావు రేవంత్ రెడ్డి గారికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ డిసెంబర్ తొమ్మిది అంటే తెలియదు, అది కూడా మూడు వందల అరవై ఐదు రోజుల ఒక డేట్గానే అనుకునేటోళ్ళు. కానీ ఈ రేవంత్ రెడ్డి గారు నేను అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిది నాడు ఆరు గ్యారంటీలు అమలు చేస్తాను అన్నాడు. ఒక రిపోర్టర్ అడిగిందంట, సీనియర్ రిపోర్టర్, సార్ డిసెంబర్ తొమ్మిది తారీఖు చేస్తాను కదా, మరి చేయలేవు ఎట్లా అని అడిగిందంట. నేను చెయ్యని నాకు తెలుసు, ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే ఉన్నది, రాష్ట్ర ప్రజలందరికీ ఆ డేట్ గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను చెప్పిన అన్నాడంట. అప్పుడే ఆ రిపోర్టర్ చెప్పినంట, నువ్వు సోనియా గాంధీ బర్త్డే గుర్తుపెట్టుకోవాలని చెప్పినావు కానీ తెలంగాణ ప్రజలు డిసెంబర్ తొమ్మిది అంటే ఈ తెలంగాణ రాష్ట్రం దళిత దినం అని చెప్పేసి, శని దినం అని చెప్పి అనుకుంటారని చెప్పేసి చెప్తే రేవంత్ రెడ్డి నెత్తిన అలగేసుకున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రోజు చేసిన కార్యక్రమం మా జిల్లా అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారి ఆదేశాల మేరకు మా కేటీఆర్ మీద కేసులు ఎత్తేయాలని మేము చేస్తున్నటువంటి ధర్నా ఏదైతే ఉందో, పోలీసులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా మారిపోయి వాళ్ళ మనుషులుగా ఏజెంట్లాగా మారిపోయి ఈరోజు ఏం కార్యక్రమాలు చేయట్లేదు, అడ్డుకుంటున్నారు. ఇలాంటి చర్యలు సరైనది కాదు. భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేస్తాము. పోలీసులు కూడా ఇలాంటి అక్రమ అరెస్టులు, నిర్బంధాలు ఆపాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతున్నా ఇప్పటి వరకు కూడా ఒక్కటంటే ఒకటి అభివృద్ధి కార్యక్రమం చేయలే. పొద్దున్న దాకా వాణిలు కూల్పాలనా, వీణులకు చేసి పెట్టాలనా, వాణికి ఇటాచి పెట్టాలనా, రైతులను జైళ్ళల్లో వేయాలనా, వీటి మీద ఉన్న ధ్యాస అభివృద్ధి మీద లేదు కాంగ్రెస్ పార్టీకి. డెబ్బై సంవత్సరాల దరిద్రాన్ని పోయింది అని చెప్పి అనుకున్నాము. మళ్ళీ ఈ యొక్క పది సంవత్సరాలలో ఏదైతే వెలుగు చూసినామో ఆ వెలుతురులోంచి మళ్ళీ ఒక తెలంగాణ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ప్రజల మీద మీరు కక్ష కట్టిర్రు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. ఈడ కేటీఆర్ గారు ఏమీ చేయలేక, అంటే కేటీఆర్ గారు మీరు ఏమీ చేయలేక ఏదో ఒకటి నెపం నెట్టి ఇది రేసింగ్ అని ఇంకోటని ఇంకోటని ఏదో ఒకటి ముందలేసుకొని మీరు ఏదో చేస్తూ ఉన్నారు. మీ జైళ్లకు, మీ కేసులకు, మీ యొక్క ఈ అక్రమాలకు, ఈడ మీ తాటాకు చప్పుళ్లకు బెదిరేటటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ బీఆర్ఎస్ పార్టీలో లేరు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇది ఉద్యమ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మాణం చేసినటువంటి పార్టీ. ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు కూడా ఒక వంద మంది సైనికులతో సమానం. కాబట్టి మీరు ఎన్ని కుట్రలు చేసినా మీ యొక్క కుట్రలను ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి కుట్రలు బంద్ చేసి మీకు చేతనైతే తులం బంగారం ఇవ్వండి, మీకు చేతనైతే సంక్షేమ పథకాలు అమలు చేయండి, మీకు చేతనైతే పూర్తిగా రుణమాఫీ చేయండి, మీకు చేతనైతే ప్రజల మెప్పు పొందండి తప్ప ఇలాంటి కుట్రల వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకుపోవద్దని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం అయితే ఖచ్చితంగా ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు అని చెప్పి ఒక సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కేసీఆర్.
జై.